ఇంటి దాన్న కుంటి దాన్న పింకి దాన్న బంగారం వలమాలిన సింగారం.
నిన్నే ఏంటా గావు కేకలు కోతికంతులును? నీళ్ళేమన్నా పడ్డాయా?
ఏంటా మాటలు? ఒళ్ళేమైనా బలిసిందా? మొగుడు ఇంటికి వచ్చేసరికి కళ్ళం ఎదురొచ్చి ఏడనాదా ఉడికి నీళ్ళేసుకుంటారా మంచి ఇచ్చుకుంటారా అని అడగొద్దా?
ఓయబ్బో, మా దూరం మీద ఉంది. ఏంటి ఎవరు మా గెంతుతుండవు?
ఇప్పుడే ఉందే, రాత్రికి చూడు గెంతులు కావు, ఉరకలు ఉరకలు
గొరకలు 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 రోజు చూస్తుండే మొఖమేగా.
ఏ బంగారా, ఏ మామూలు అప్పారావు అనుకుంటున్నావేమా? ఇదిగా ఏ ఇలా చూడే, ఇలా చూడే.
5 రూపాయలే ఎక్కడదయ్యా నీకు ఇది? కన్ను వేసావా?
ఏయ్, ఆకోతే కూయొద్దు అంటున్నాను, తేకపోతే తేలేదని ఏడుపు, తెస్తే ఎక్కడి నుంచి తెచ్చారని ఏడుపు. ఆడవాళ్ళకి అందరికీ ఇదే జబ్బు. మగోడు అన్నవాడు 1,00,000 పనులు చేస్తాడు, రెక్కలు కట్టడంతో సంసారం నౌక నడుపుతాడు.
ఏడ్చేవులే. గోదావరి మీద నా నడపలేడు కానీ సంసారం నడక నడుస్తాడు. సంసారం నడక
అది కాదే, మొగుడేమో పనికిరాడు కానీ ఆడు తెచ్చిన రూపాయలు మాత్రం పనికి వస్తాయా?
మా తెచ్చావులే జన్మానికి శివరాత్రి అని.
ఇక చూసుకోవే, రోజు శివరాత్రినే. ఓయ్ ఇదిగా అప్పారావు గారి జాతకం తిరిగిపోయిందే తెలుసునా?
తెలుసు. ఉండు ఉండమంటుంటాను.
రా కూర్చో, కూర్చో, పిచ్చి మొక్క కూర్చో. బంగారా గారా, ఈ రాత్రికి మరే ఈ రాత్రికి
ఏంటంటే ఈ రాత్రికి
ఒక్కసారి ఈ రాత్రికి కోడి కూర తినాలని ఉందే వండ.
కోడి కూర సరేలే
అది కాదే, ఎప్పుడో మనం మనువానప్పుడు కావాల్సిన తిన్నాను, చాలా ఆశగా ఉంది, వండవే కారం.
మావా. అయితే నాకు ఒక కోరిక ఉంది.
ఏంటే
మరే ఈ రాత్రికి
ఏంటే ఈ రాత్రికి
నేతిగారులు తినాలని ఉంది మావా.
ఏవే ఏవిళ్ళంటే?
అంత అదృష్టం కూడానా? నీ ముఖం చూస్తేనే వస్తున్నాయి ఊరందరికి వాంతులు.
ఏడ్చా నోరు మీవా, నువ్వు కోడుకూర వండవలసిందే.
లేదు, నేతిగారులు వండుతాను.
ఇదిగా ఆఖరిసారిగా అడుగుతున్నాను, వండుతావా వండవా?
నేను చివరిసారి ఏం చెబుతున్నాను, వండను వండను వండను.
వండ వండ వండుతావా వండవా?
ఏం మీద మీదకి వస్తున్నావు? కొడతావేంటి? కొడతావా?
కొట్టను కొట్టను కొట్టను
అసలు కొడతావా అని కొడతావా? మరే కొడతావేంటి?
కొట్టను కొట్టనంటుంటే 10 మంది పెద్దల్ని పిలిచి పంచాయతీ పెట్టించాను.
కొడతావా అని మరేం చేస్తావు? రమ్మనే, ఎవడొస్తాడని నేను చూస్తాను.
పిల్లాయ్,
ఏం పిల్లడా?
ఆ దొరగారిని చూసావా?
ఏ దొరా?
అదే మన జమీదారు గారే రెండో భార్య.
ఓ ఆయన, ఆయనకి
బాగున్నాడా?
పెళ్ళాడతావా?
ఏహా అది కదా ఆయనకే
రోగమా?
అదేలే, అది ఓ రోగమే.
ఏం రోగం?
పేవే పేవా.
అయ్యో పాప,
ఇదిగో, నువ్వంటే మామూలు పేమ అనుకున్నావంటే పడి చచ్చిపోతాడు.
చచ్చిపోని.
అదేంటి అలాగంటే అలాగా? ఇదిగో, నువ్వు ఒక్కసారి ఊ అని చెప్తాను, ఊ అను.
ఇంకెట్టానమంట?
ఇదిగో అసదియ్యా, నువ్వు ఊ అన్నావంటే
ఆరి నీ జమ్మడా, ఇదంట్రా నువ్వు చేస్తుంటే ఉద్యోగం? నీ సిగ్గు శివడా.
అయ్యో
అంటావా? అంట అంట ఆడికంటే రోగం, నీకేం రోగం రా? ఇట్లాంటి మాటలు మోసుకొస్తా చచ్చినోడని.
నేను అలాగ కట్టాను.
ఏళ కోళమేంట్రా ఎదవన్నారు ఎదవని.
ఏ గౌరే, ఏంటే గొడవ?
చూడు మావా, ఈడేంటో ఏదో ఏదో కూతలని కోస్తున్నాడో.
సరేరా.
నీ బతుకు సెడ, సిగ్గు నరకెక్క మోదనష్టపడి పడవ.
మరే పోతా పోతా నీరు కాదా?
ఇక సచ్చినా పను పో.
రా.
అయ్యో అయ్యో, ఏంటయ్యా అట్ట కుడుతున్నావేంటి?
ఎవరే కుంటున్నది?
అయ్యో,
ఏదో కాస్త కాలు వెళ్తే పెద్ద ప్రాణాలు పోయినట్టు ఏదో పోలా నువ్వు.
ఏంటయ్యా ఏంటి ఒంటి నిండా దెబ్బలేంటి?
సిటీ గారు, డబ్బులు తెస్తే ఎలా తెచ్చారనుకోవాలా, డబ్బులు తినొస్తే ఎలా తినొచ్చారనుకోవాలా? అన్ని వివరాలు కావాలి కింద వివరాలు. ఏదో భర్త వచ్చాడు, ఏం అగచాట్లు పడొచ్చాడు, ఆయన కట్టం సుఖం మంచి చెడ్డ అది ఇది సోతావని ఎంత మాత్రం లేదు. వెళ్ళి కొంచెం ఉడికి లట్టుకురా, కాపాడట్టుకోవాలి.
నువ్వు దెబ్బలు తిని వస్తావని నీ కలగన్నానేంటి? ఉండిపోయి మీద అడేసొస్తాను.
అయ్యో
ఏం జరిగిందయ్యా? ఏదన్నా ఏదో పని చేసావా? లేకపోతే ఎవరన్నా తన్నారా?
నోరు మీవే, నన్ను తన్నే మగాడు ఇంకా పుట్టలేదే.
ఆడ తన్నిందా?
ఇదిగో, నువ్వేదో పెళ్ళాను అని ఎప్పుడైనా చేసుకుంటే ఊరుకున్నాను కానీ మరొకళ్ళైతే ఊరి పాడాను.
సడలేదు, అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగిందంటే, పడవలో జోరుగా పోతున్నాను, టబేలి బోల్తా పడింది.
అమ్మ బాబోయ్, ఆ తర్వాత
ఒక పక్క తిమింగలాలు, మరో పక్క సొరచేపలు, ఇంకో పక్క గండుమేళ్ళు, నాలుగు వైపులా గబగబ గబగబ గబ వచ్చి చుట్టేసి.
అమ్మ బాబోయ్, మరి ఎలా బతికి బయటపడ్డావయ్యా?
బతికి బయటపడటంలో గొప్పతనం ఏముందా? వాటిని చీల్చి చండాడి మరీ బయటకు వచ్చాను. ఈ పక్క తిమింగలాలు, ఆ పక్క కొరమేళ్ళు, ఈ పక్క సొరచేపలు, ఆ పక్క తెరచాపలు తెరచాపలు.
తెరసాప ఏం చేసింది బావా?
అదే సొరచేపనది.
తెరసాప గడెట్టి ఒక కప్పుడు పొడిచావు. అక్క, ఆ ఘోరం చెప్తే తెలీదు, నీ కళ్ళారా చూసిండాల్సింది.
నువ్వు చూసావంటే గౌరీ?
నేను ఆడనే ఉన్నాగా. బావా, ఇదేదో కంచితో కొట్టినట్టుగా ఉన్నాయే.
అదే అదే తిమింగలం చాకుతో పట్టింది.
ఓహో బావా, ఎందుకైనా మంచిది, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాల. తిమింగలం ఉందే, అది నాగుపాములాగే భలే కసి పడుతుంది, ఎప్పుడో పట్టేస్తది. ఈసారి దొరికావంటే ఇంకేంలే, నీ పని గహోయిందా.
అలాగంటే గౌరీ, తిమింగలం అంత కసిపడుతుందా?
అంత భయం లేదక్క. అసలు బావా అందరం వెళ్ళే రేవంటే వెళ్తే ఏ గొడవ ఉండదు. అడ్డదోవని వెళ్తేనే ఈ సిక్కులన్నీ. అసలు ఎందుకు బావా నీకు ఈ అడ్డదోవలు?
ఇక మానేస్తాను లేవే, ఏదో బుద్ధి గడ్డి తినాలాగ వెళ్ళాను.
అక్క, నువ్వు వెళ్ళి ఉడికి నీళ్ళు పట్టరా, కాపడం పెడదాం.
అలాగే తల్లి, నీకో దండం పెడతాను కానీ ఇంకూరుకో, రాత్రి కూడా ఉండదు.
పట్టరా. బావా, యాడా నొప్పి? ఎడట్నా ఎడట్నా?
ఇదిగోనే, ఇదిగో ఇక్కడ ఇట్టు. అయ్యి బాబా, చురుక్కుమంటుందా?
కాస్త సురం తగలాలి బావా, లేకపోతే నొప్పి తగ్గద్దు. పట్రా. చూస్తామంట ఎడబోతాడు.
ఏటది ఊరికే గుంజుకుంటున్నా? కన్నీసుకు వచ్చినప్పుడు ఎరగా నేను అట్టుకుంటాను.
బాబా, చర్మం తొడుకుడిపోద్దా? చర్మం తొడుకుడిపో.
అమ్మా గౌరమ్మా, నీ మొగుడెవరమ్మా? నేనమ్మా, నేనేనమ్మా. గౌరమ్మా, నీ మొగుడెవరమ్మా?
ఏ పాట మా జోరుగా ఉందే.
పాటేమిటి?
పాకంలో పడ్డట్టుందే.
ఆటో అదిరిపోతాను. వాడు వాడాడు ఎందుకు తప్పగా ఉంది. వాడు వాయించాడు డోలు తుప్పు తప్పు తప్పు తప్పు. అదే నువ్వు వాయించావు. ఏమి నాదం, ఏమి నాదం, ఠా ఠా అంటూ నా గుండెల మీద గుద్దినట్లుంది.
అయ్యో బాబాయ్, దురదగుండాకు తీసింది ఏంటిది?
వాడు అసలు నీ పక్కన నిలబడలేడు. నువ్వేదో వాడు వాడని వెంట పడుతున్నావు కానీ ఇంకెందుకు? మొన్న నువ్వు నిలేసి అడిగావా నా మొగుడు ఎవరని అడిగావా? సార్ అర్థం కాలేదు వాడికి అసలు. ఇప్పుడు కాదు, ఈ జన్మలోనే అర్థం కాదు. అదే నన్ను అడుగు.
అడగనా? మావయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మావయ్యో నా మొగుడెవరయ్యా, మావయ్యా మావయ్యో మావయ్యా.
బాబు, ఎంత పని చేసిందండి?
అమ్మా, అక్కడ కదా, ఇచ్చేయ్, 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 అబ్బో, ఇచ్చేయ్, కదరా.
అది కాదు బాబు, బాబు దాని తస్సది. ఆగండి ఆగండి బాబు, అలా కాదు, అలా కాదు బాబు, అలా కాదు.
అయ్యో అయ్యో, అయ్యో అయ్యో, ఇక్కడ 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 ఇక్కడ.
ఆగండి ఆగండి దొర, దీనికి రూడు ఇది కాదు. లెక్క తర్వాత చూసుకున్నాం. అర్ధ రూపాయి పెట్టి ఆవు పైన అట్టుకొచ్చేసి ఒళ్ళంతా పట్టించేస్తారు. ఆగండి దొర, ఆగండి.
ఒరే అప్పగా, ఒరే జమీందారు పెట్టండి రా, ఆవు పేడ వాసన తట్టుకోలేరురా బాబు.
గౌరే గౌరే, ఎక్కడికి అయ్యాలప్పుడు ఎలా పడిపోతున్నా?
ఏట్లోకి
ఎట్లాగైతే అలా కాదు, మరి ఇలాగా చెబుతా.
ఏడకో, నీకెందుకు?
నా కోసం ఏంటే, నీకు కావలసిన వాళ్ళు మరి అంటే నువ్వు కావలసిన వాళ్ళు వచ్చి అడిగితే వైనం చెప్పడానికి.
నాకు కావాల్సిన వాళ్ళు ఎవరు లేరులేపా.
అదేంటి మరి గోపి లేడు?
ఆడ ఆ సచ్చినోడు అడిగితే చెప్పు, అడవుకెళ్ళింది మళ్ళా రాదంట, ఆడనే తౌసు చేసుకుంటుందంట అని చెప్పు. ఇదిగో ఆడికి నాకు రుణం తీరిందని చెప్పు.
అంతవరకు వచ్చింది కదా. అయ్యో బాబు,
ఇదా నువ్వు చేసే వ్యాపారం?
అయ్యో బాబు, కొట్టగా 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 నీకు పుణ్యం ఉంటుంది.
మామ, నేనంటే నీకెందుకు ఇంత ఇది?
ఇది లేదు అది లేదు.
అంత అబద్ధం. నేనంటే నీకు ఇది ఉంది,
ఏంటో ఇది?
అది ప్రేమ. లేకపోతే నా కోసం ఎందుకు ఇంత ఇదవుతావు?
ఏడ్చావులే, పద పద. ప్రేమంట ప్రేమ, పదా.
ఇట్లాంటి ఏదో గడ్డి నేను తెచ్చావన్నమాట. సీర్లు సార్లు కోడలు
అయ్యో అయ్యో బాబు, చంపకే. అయ్యో
ఇక్కడే పడిసావు. నా గుమ్మం దొక్కేవాడిని ప్రాణం తీసి బూట్లో పెడతావేమో అనుకున్నావు.
చలేస్తుంది,
అడ్డమైన గడ్డి తిని తెచ్చావుగా చీరలు, ఆ పక్కనే ఉన్నాయి కప్పుకో.
భయమేస్తుంది.
ఏ ఏదో పనులు అన్ని చేసినప్పుడు లేదే ఈ భయం?
ఏదో బుద్ధి లేక చేశాను, ఆ మాత్రానికి ఇంత సెట్ చేయాలా? ఈ చలిలో తలుపులు బిగించి బయట పాడేసి చంపాలా?
తలుపులేమో మూసులేవో తెరిసే ఉన్నాయి.
ఆకలేస్తుంది. 3 రోజుల నుంచి మాడి సస్తున్నా.
నేను 3 రోజుల నుంచి వండి తగలెడుతున్నా.
కుక్కలాగా ఇక్కడే కాసు కూర్చున్నా.
లోపలికి వచ్చి తినమని బతిలాడాలా? ఉట్టు మీద ఉల్లిపాయ ఉంది, పొయ్యి మీద పప్పు చారు ఉంది, వేసుకుని తినకూడదు. తింటే నేను వద్దన్నానా?
పప్పుచారే.
అట్ట మింగటమే గాని అవతల పెళ్ళం తినదో లేదో అన్న ఇషారం ఎక్కర్లేదన్నమాట.
3 రోజుల నుంచి 3 పూట్ల మెక్కుతానే ఉన్నావుగా.
3 రోజుల నుంచి మెతికెవరు ముట్టారు అసలు? నేనంత పాపాతురాలు కాదు, మూడు పత్తు పడేసి మెక్కడానికి. నేను పెద్ద పెత్తనే, నాకు పత్తు పత్తు ఉంది.
బంగారం నువ్వు తినలేదంటే
మా నిన్ను అన్యాయంగా కొట్టాను, పాపిష్టదాన్ని, నా చేతులు అడిపోను.
పోలేవా, కొడితే కొట్టా, బుద్ధి వచ్చిందిగా, లేకపోతే ఈ జన్మలో వచ్చిందా? అంటే
ఓ మా
గౌరే గౌరే, ఏంటి అలా కూకున్నా? మరి నీ పెళ్ళి ఎప్పుడే? ఏమంటాడా గోపిగాడు, ఎప్పుడు చేసుకుంటాడంట?
అమ్మాయి గారు ముండ మోసిందని ఆడు ముండ మోసి కూర్చుంటాడంట, అసలు పెళ్ళే చేసుకోడంట
అన్నాడు. ఆ మాట అన్నాడు. అవునులే, ముండో మొత్తగా అమ్మాయి గారు ఉండగా ఆడికి పెళ్ళి ఎందుకో.
ఏంట ఎదవ కూతలు ఎదవ నవ్వును.
సర్లే, ఆ మాత్రం తెలిస్తే ఇంకా నేను నవ్వేదేముంది, 4 రోజులు ఆగు, ఊరంతా నవ్వుతారు.
ఎందుకు?
అంతేలే, నువ్వు నా మాట నమ్మవు. ఇదిగో నీకు ఒక్కటే తార్కాణం, అమ్మాయి గారిని మొండమా పెన్ను నువ్వు అనుచూడు, ఆడ అగ్గి మీద గుగ్గిలం కాకపోతే నన్ను అడుగు. ఎందుకంట అంత ఇది ఎందుకు అంట. అమ్మాయి గారే మొండమోది కాదా? కాదంటే అమ్మాయి గారికి మొగుడు ఎవరిప్పుడు? అది పాయింట్. ఈ సంగతి కాస్త ఆలోచించావంటే అంతా తేలిపోద్ది. ఇదిగో పిల్లోయ్, నేను అన్నానని ఎవరితోటైనా అనే సుమా అంటే మాత్రం ఏముందిలే, ఎవరికి తెలియని రహస్యం.